మీడియా మిత్రులందరికీ స్వాగతం పలుకుతూ, ఇవాళ ఇక్కడికి రావడం ప్రధాన ఉద్దేశం మీ అందరికీ తెలుసు. బీజేపీ జిల్లా అధ్యక్షుల యొక్క నామినేషన్ తీసుకోవడం కోసం రావడం జరిగింది. రాష్ట్రంలో 38 జిల్లాలు సంస్థాగతంగా భారతీయ జనతా పార్టీకి ఉంటే 27 జిల్లాలకు సంబంధించి జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ కూర్చొని ఏకాభిప్రాయంతో 27 జిల్లా అధ్యక్షులకు సంబంధించినటువంటి విషయంలో నామినేషన్ తీసుకురామని చెప్పేసి పంపించడం జరిగింది. అందులో భాగంగానే జిల్లా అధ్యక్షులతో పాటుగా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులకు కూడా అసెంబ్లీకి ఒక్కరు వారి నామినేషన్ కూడా తీసుకోవడానికి రావడం జరిగింది. ఆ ప్రక్రియ కొనసాగుతా ఉంది. రెండవ అంశం, ముఖ్యమైనటువంటి అంశం, నిన్న రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆవేశంగా మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ఆఫీస్కు మీరు గద్దర్ పేరు ఉచ్చరించేటట్లు చేస్తా అని చెప్పేసి శపథం చేసి చాలా సంతోషం, మేము స్వాగతిస్తూ ఉన్నాం. అయితే దానికంటే ముందు కొన్ని విషయాలు కాంగ్రెస్ పార్టీని అడగదలుచుకున్నాం, రేవంత్ రెడ్డి గారిని అడగదలుచుకున్నాం. మేమేమంటున్నామంటే భారతీయ జనతా పార్టీ పక్షాన ఒక అర్బన్ నక్సలైట్ల మీద కాంగ్రెస్ పార్టీకి ఇంత ప్రేమ ఎందుకు వచ్చింది? అసలు గద్దర్ మీద రాజద్రోహం కేసు పెట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? తర్వాత గద్దర్ మీద గ్రీన్ హంట్ కేసు పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? దాదాపుగా ఆయన మీద 35 కేసులు నమోదు చేసింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాదా? దీనికి మొదలు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అప్పుడు కేసులు పెట్టి జైలు పెట్టేసి రాజద్రోహం కేసు పెట్టినటువంటి మీరు ఇప్పుడు ఎట్లా పునీతుడైండో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత భారతీయ జనతా పార్టీకి ఆఫీస్కు వచ్చేటువంటి ఏరియాకంతా గద్దర్ పేరు పెడతామంటా ఉన్నారు. దానికంటే ముందు మీరు కూర్చున్నటువంటి ఆఫీసు గాంధీ భవన్కు గద్దర్ పేరు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తర్వాత మీరు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు, అందరికి ఇస్తామని చెప్తున్నారు. ఇందిరమ్మ పేరు ఎందుకు పెట్టుకోవాలా? దాన్ని గద్దరన్న ఇండ్లు అని చెప్పేసి పేరు పెట్టండి. ఇంటికో తుపాకీ ఇవ్వండి, జనాలను మీకు దోలండి, మారణహోమం సృష్టించండి. మేము వద్దంటలేము. అదే మీ సంస్కృతి అయితే గద్దరన్న పేరు, ఇందిరమ్మ ఇండ్ల పేరు కూడా పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ సంస్కృతి దీనికి కొత్త ఏం కాదు. ఢిల్లీలో ఆశ్చర్యపోతాం, హిందువులను ఊచకోత కోసినటువంటి ఔరంగజేబ్ పేరు మీద మార్గ్ ఉంటుంది, ఔరంగజేబ్ రోడ్ అని ఉంటుంది, తుగ్లక్ రోడ్ అని ఉంటుంది, అక్బర్ రోడ్ అని ఉంటుంది. వీటిని ఏ రోజు కూడా వీళ్ళంతా దేశద్రోహులు, ఈ దేశం మీద దండెత్తి హిందువులను ఊచకోత కోసినటువంటి వాళ్ళ పేర్లు పెట్టేటువంటి సంస్కృతి మీది. వాళ్ళ పేర్లు తొలగించేటువంటి సంస్కృతి భారతీయ జనతా పార్టీది. కాంగ్రెస్ పార్టీ నెహ్రూకు అధికారం జిన్నా ఏ రకంగా వంచుకుంటాడు అని చెప్పేసి జిన్నాకు అధికారం ఇవ్వడం చేతగాక, అతన్ని కన్విన్స్ చేయక, అతన్ని రెండు తిట్టి బయటికి తరిమేయలేక అధికారం కోసం నెహ్రూ కుటుంబం దేశాన్ని కూడా విభజించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది, నెహ్రూ కుటుంబం అనేటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నాం. మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో హిందువులందరినీ దౌర్జన్యంగా హింసించినటువంటి, హిందువులపైన దాడులు చేసినటువంటి టిప్పు సుల్తాన్కు కాంగ్రెస్ పార్టీ ఉత్సవాలు చేస్తూ ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీ సంస్కృతి. అంతెందుకు, ఈ మధ్య కాలంలో ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎవడు నాయకుడు లేడన్నట్టు దేశంలో ఇటలీ నుంచి వచ్చినటువంటి సోనియా గాంధీని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు చేసినటువంటి సంస్కృతి కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీకి ఇవాళ నువ్వు గద్దర్ పేరు పెట్టుకుంటావా, ఏం పేరు పెట్టుకుంటావా, ఏదైనా పెట్టుకో, ప్రజలు మిమ్మల్ని విశ్వసించేటువంటి స్థితిలో లేరు. ఇవాళ తాజ్మహల్ హిందూ దేవాలయాన్ని కూలగొట్టినట్టు కట్టి నిర్మాణం చేసినటువంటి తాజ్మహల్ని ప్రపంచ ఏడో వింతలలో ఒక్కటి చేసింది కాంగ్రెస్ పార్టీ. హిందువులని అవమానపరిచినటువంటిది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశ సంస్కృతిని కించపరిచినటువంటిది కాంగ్రెస్ పార్టీ. మీరు ఈ రకమైనటువంటి సంస్కృతిని మీకు కొత్త కాదు. మీరు ముందు గద్దర్ పేరు పెట్టే బదులు హైదరాబాద్కు భాగ్యనగర్ పేరు మార్చండి దమ్ముంటే, నిజామాబాద్కు ఇందూరుగా దమ్ముంటే మార్చండి, కరీంనగర్కు దమ్ముంటే కరీంనగర్గా మార్చండి, మహబూబ్ నగర్ పేరుని దమ్ము ధైర్యం ఉంటే పాలమూరుగా మార్చండి. మీరంతా ఇలా నల్లగొండ జిల్లాని నల్లగొండని నల్లగొండ కాదు నీలగిరిగా మార్చండి. మీరంతా కూడా నిజాం వారసత్వాన్ని పునిపుచ్చుకొని రేవంత్ రెడ్డి ఇవాళ నువ్వు మీడియా కోసం హెడ్లైన్స్ కోసం ఇష్టానుసారంగా మాట్లాడి భారతీయ జనతా పార్టీని తులనాడితే ఊరుకునేది లేదనేటువంటి విషయం స్పష్టంగా చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి పచ్చి అవకాశవాది, రాజకీయ సంచార జీవి. ఎప్పుడు ఏ పార్టీలు ఉంటాడో, ఎప్పుడు ఏడికి పోతాడో, ఆయన ఏ మనసు ఏ రకంగా ఉంటుందో, అధికారమే పరమావధిగా రాజకీయ సంచారం చేస్తున్నటువంటి రాజకీయ సంచార జీవి ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆఫీస్కు ఎంత ధైర్యం ఉంటే నువ్వు పేరు పెడతా అని చెప్తావు. నువ్వు కాదు కదా, 100 మంది రేవంత్ రెడ్డిలు వచ్చినా కానీ భారతీయ జనతా పార్టీ పేరు గద్దర్ పేరుగా మార్చేటువంటి ప్రసక్తే ఉండదు. దమ్ము ధైర్యం ఉంటే నీ సంగతి ఏందో చూడమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా నువ్వు నిజంగా గద్దర్ తెలంగాణ ఉద్యమం చేసిండని చెప్తా ఉన్నాడు. తెలంగాణ ఉద్యమంలో 7 ఏండ్ల పిల్లగాని నుంచి రేపు ఎల్లుండి చనిపోయేటువంటి ముసలి వరకు తెలంగాణ ఉద్యమం పాల్గొన్నారు, తెలంగాణ ఉద్యమం చేశారు. తెలంగాణ ఉద్యమంలో ఎవరో ఒకరు చైతన్యం తీసుకొచ్చింది కాదు, తెలంగాణనే చైతన్యమై తెలంగాణను సాధించుకుంది. నువ్వు తెలంగాణ ఉద్యమకారులందరికీ ఇండ్లు ఇస్తున్నావు, ఇచ్చినావా? తెలంగాణ ఉద్యమకారులందరికీ పెన్షన్ ఇస్తున్నావు, ఇచ్చినావా? రేవంత్ రెడ్డి దాని గురించి ఒక్క అడుగు కూడా ముందలకేయలేదు. ఇలా గద్దర్ పేరు మీద ఇలా రాజకీయాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. అంతెందుకు, గద్దర్ కుమార్తె మొన్న ప్రెస్ మీట్ పెట్టింది, భారతీయ జనతా పార్టీని బండి సంజయ్ కుమార్ గారిని తిట్టమని చెప్పేసి.
మేము అడుగుతాము రేవంత్ రెడ్డి గారిని, ఓడిపోయేటప్పుడేమో గద్దర్ బిడ్డకు సీట్ ఇచ్చినావు, కంటోన్మెంట్ నుంచి పోటీ చేయమని ఎమ్మెల్యే టికెట్. గెలిచేటప్పుడేమో భారతీయ జనతా పార్టీ మీద పోటీ చేసిన శ్రీ గణేష్ని తీసుకుని పోయి టికెట్ ఇచ్చి గెలిపించుకున్నావు. నీకు గద్దర్ కుటుంబం మీద ఎంత ప్రేమ ఉందో దీని ద్వారా అర్థమవుతా ఉంది. నువ్వు కూడా గద్దర్ గురించి మాట్లాడుతున్నావు, నువ్వు గద్దర్ యొక్క గొప్పతనం గురించి మాట్లాడుతున్నావు. నిజంగా నువ్వు గద్దర్ గురించి అంత ప్రేమే ఉంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ డిక్లరేషన్స్ గురించి ఏం చెప్పదలుచుకున్నావో చెప్పు. వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ పోయినాయో చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ అనేక రకాలుగా భారతీయ జనతా పార్టీని తులనాడితే పెద్ద లీడర్ అవుతాం అనుకుంటున్నావు, నరేంద్ర మోడీ గారి మీద విమర్శిస్తే పెద్ద లీడర్ అవుతా అనుకుంటున్నావు. ఇక అయిన కాడికి అవుతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇలా మంచి బడ్జెట్ పెడుతుంది భారత ప్రభుత్వం అని చెప్పేసి చూడలేక ఓర్వలేక నిన్న కేసీఆర్, రేవంత్ రెడ్డి కూడబలుపుకొని డ్రామాలాడి ప్రజల యొక్క దృష్టిని మళ్లించడం కోసం నువ్వెంత అంటే నువ్వెంత అని బజార్ రౌడీలు లెక్క, వీధి రౌడీలు లెక్క తిట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. భాష నీచమైనటువంటి భాష మాట్లాడుతూ ప్రజలు అసహించుకునేటట్టు ప్రవర్తిస్తూ ఉన్నారు. అందుకోసమే మేము చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ విలక్షణమైనటువంటి పార్టీ. ఎవరికి గౌరవం ఇవ్వాలనో ఎవరిని అగౌరవపరచాలనో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు భారతీయ జనతా పార్టీకి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్తగా భారతీయ జనతా పార్టీ పైన విమర్శలు చేస్తే మంచిది. ఇవాళ దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ఎల్ఓపి అయిన తర్వాత దిక్కు దివానా లేకుండా మహారాష్ట్రలో ఓడిపోయింది, హర్యానాలో ఓడిపోయింది, రేపు ఢిల్లీలో కూడా డిపాజిట్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. దీని అందరినీ కప్పిపుచ్చుకుంటందుకు ప్రాపకండం చేసుకోవడం కోసం అర్బన్ నక్సలైట్ల నినాదం ఎత్తిండ్రు. ఇవాళ ప్రజల నుంచి తిరస్కరించినటువంటి నక్సలిజాన్ని మరో కొత్త రూపు తీసుకొని కాంగ్రెస్ పార్టీ మరోసారి పెంచి పోషించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. పంజాబ్లో అవాళ ఇదే రకమైనటువంటి ప్రయత్నం చేసింది. బింద్రని వాళ్ళని ఇందిరాగాంధీ ప్రోత్సహించి తీవ్రవాదం వైపు తీసుకొని పోయి ఇప్పటికీ ఆ మంటలు పంజాబ్లో ఇంకా మంతా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు నక్సలిజాన్ని కొత్త రూపం అర్బన్ నక్సలైట్ల రూపంలో ఈ దేశం మీద రుద్దాలని చూస్తూ ఉంది. అందుకోసమే మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఇటువంటి చీప్ టెక్నిక్ చేసి దేశానికి నష్టం చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమే అవార్డులు ఎవరికి ఇవ్వాలనో, ఎవరిని తిరస్కరించాలనో అది ఒక జ్యూరీ ఉంటుంది, ఓ అకాడమీ ఉంటుంది, ఓ సెర్చ్ కమిటీ ఉంటుంది, దానికి ఓ నియమ నిబంధనలు ఉంటాయి. దాని నిబంధనల ప్రకారమే ఇవాళ అవార్డ్స్ ఇస్తారు. అంతే తప్ప ఐఎస్ఐ తీవ్రవాదులకు నువ్వు ఇయ్యమంటే రేవంత్ రెడ్డి ఇచ్చే ప్రశ్నే లేదు. సిమి తీవ్రవాదులకు నువ్వు అవార్డ్స్ ఇవ్వమంటే ఇక్కడ ఉన్నది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉక్కు పాదంతో అణిచేస్తారు తప్ప ఎట్టి పరిస్థితులు కూడా స్పేర్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఈ దేశానికి హాని చేసి రాజద్రోహం కేసులు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరికైనా సరే ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చే ముచ్చట లేదని చెప్పేసి చెప్తా ఉన్నాం. అన్సంగ్ హీరోస్, కనిపించనటువంటి హీరోలు ఎవరైతున్నారో ఒక మొగిలయ్య, కిన్నెర మొగిలయ్య, అదే రకంగా వనాలు చెట్లు పెంచేటువంటి వన రామయ్య, వనమా రామయ్య, చిన్న చిన్న వాళ్ళని దేవులాడుకొని దేవులాడుకొని అవార్డ్స్ ఇస్తూ ఉన్నాం. మాకు అవార్డ్స్ ఇవ్వడంలో ఎక్కడ కూడా ఈయనకి ఇయ్యాలి ఆయనకి ఇయ్యాలనేటువంటి భేదాభిప్రాయాలు లేవు. అంతే తప్ప నీ ఇష్టానుసారంగా మాట్లాడేసి బురద తల్లేసి రాజకీయాలు చేసుకోవాలంటే ఈ రాజకీయాలని ప్రజలు నమ్మరు. జాగ్రత్తగా మాట్లాడితే మంచిది అనేటువంటి విషయం స్పష్టం చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి మరొకసారి చెప్తా ఉన్నాం, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఇష్టానుసారంగా ప్రజల యొక్క అటెన్షన్ని డైవర్ట్ చేయడం కోసం మీ బీఆర్ఎస్, అదే రకంగా మన కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు కాలం చెల్లింది. రాబోయే కాలంలో వచ్చేది భారతీయ జనతా పార్టీ కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా మాట్లాడితే మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.